మాతా జై జై మాతా.
మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
జై జై కాళే
ఓం శ్రీ దేవి జై గౌరీ జై జై గౌరీ
durgamma కాళే జై జై గౌరీ జై జై గౌరీ జై గౌరీ
జై జై గౌరీ జై జై మాతా జై దుర్గా తల్లి శరణం భగవాన్ వస్తున్నామమ్మ
జై మాతా అమ్మ శరణం ఇల్లులా నీ కొండకమ్మ తల్లివి నీవే అమ్మవి నీవే
తల్లివి నీవే అమ్మ శరణం.
అంతే లేనిది తన జోరే అంతం లేనిది తన.
Hello guys, welcome back to our channel Sathwik official. జై దుర్గా. సో గాయ్స్, మీరు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మన నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడైతే మన సాములకు అయితే మాల అనేది వేపిస్తాం అనమాట. ఈ రోజు ఇప్పుడు మనం అయితే నల్గొండలో ఉన్న బ్రహ్మవారి గుట్ట మీదకి అయితే వచ్చినాం అనమాట. ఎందుకంటే మాల అనేది వేపిద్దామని గుట్ట మీదకి అయితే వచ్చినాం. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ఎట్లుంటది ప్రాసెసింగ్ అనేది, మాల వేసుకునేటప్పుడు ఎట్లుంటది ఏంది అనేది మొత్తం అయితే చూపిస్తాం అనమాట. ఇప్పుడేమో గుడికి అయితే వచ్చినాం.
చందనమే పూసిన ఒళ్ళు చూడు.
జై మాతా జై జై కాళే జై జై మాతా.
ఓం శ్రీ దేవి ఓం శ్రీ దేవి ఓం శ్రీ దేవి అఖిలాండ బ్రహ్మ నాయకువే రక్షణవే ఆపద్ బంధవే నమ్మవే బ్రహ్మల మూల కుటుంబమే జై దుర్గా జై జై దుర్గా జై మాతా జై జై మాతా జై శక్తి జై గౌరీ జై జై గౌరీ
శరణదుర్గమ. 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 జై జై దుర్గా. జై దుర్గా. జై జై మాతా. జై మాతా. జై కాళే. జై జై గౌరీ. జై గౌరీ కాళే.
జై లోలా జై జై లోలా జై గౌరీ జై జై గౌరీ జై జై మాతా జై దుర్గా జై జై దుర్గా జై శక్తి జై జై శక్తి శరణం తల్లి శరణం భగవాన్ పాదం భగవతి పాదం దేవి పాదం దేవన్ పాదం జై దుర్గా జై జై దుర్గా జై వస్తున్నావమ్మ నీ కొండకమ్మ కాళ్ళల్లోన కప్పల్లోన మాలలు వేసి పూజలు చేసి మెట్టుకు మెట్టు తోడుండమ్మా అమ్మవి నీవే తల్లివి నీవే అమ్మ శరణం తల్లి శరణం జై కాళీ జై జై కాళీ జై రుద్ర
జై జై లోలా. జై లోలా. జై జై గౌరీ. జై గౌరీ. జై మాతా. జై జై దుర్గా. జై దుర్గా. జై జై శక్తి. జై తల్లి శరణం. అమ్మ శరణం. భగవాన్ పాదం. భగవాన్ పాదం. దేవి పాదం. దేవి పాదం. జై జై దుర్గా. జై దుర్గా. జై లోలా. నీ కొండకమ్మ. వస్తున్నవమ్మ. కప్పల్లోన. కాళ్ళల్లోన. మాలలు వేసి తల్లివి నీవే. అమ్మవి నీవే. దేవి శరణం. అమ్మ శరణం. జై జై కాళే. జై కాళే. జై జై రుద్ర.
జై జై రుద్ర
జై రుద్ర.
జై భద్ర
జై జై భద్ర.
జై జై శక్తి జై శక్తి జై జై కాళీ జై కాళీ జై కాళీ.
కాళీ జై జై కాళీ జై భద్ర జై జై భద్ర.
ఏంటి తెలుసా గట్టి మొక్కు మూడు.
మాతాకి జై. బోలో దుర్గా పరమేశ్వరి మాతాకి. ఓం శ్రీ దేవి జై జై మాతా, జై జై మాతా.
మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
జై శక్తి, జై జై శక్తి, జై.
ఇప్పుడే మన వాళ్ళు అయితే మాల దీక్ష అనేది అయిపోయింది అనమాట. ఇప్పుడు వేయించాం మనం బ్రహ్మవారి గుట్ట మీద. ఎవరైనా సరే ఇంకా వేసుకోవాలనే వాళ్ళు ఉంటే మాత్రం నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి రేపు 22 దాకా అనేది మాల అయితే మన గుట్ట మీద అనేది గురుస్వామి అయితే వేసాడు అనమాట. ఇప్పుడే మన భవన్లో అయితే అయిపోయింది. జై దుర్గా, జై దుర్గా. So guys, thanks for watching. Like, share, subscribe చేసుకోవాలి అనమాట మన ఛానల్ అయితే మాత్రం. Thank you so much.